ನಗರ ಆರೋ ಮಹಾಸವ ನೆಲ ಒಕ್ಕ ತೇದ ರಾಮಕೃಷ್ಣನಗರ ಜರಿಗಿರಿ ಈ ಮಹಾಸಭ ನಿರ್ಣಯ ಅಮೃಲ್ ಪ್ರಸವ ಅನುಕೂಲ ಎತ್ತು ಪ್ರಜಾ ಉದ್ಯಮ ನಿರ್ಮಿಸಲಾಭ ತೀರ್ಮಾನ ಪ್ರಧಾನ ಕಡಪ ನಗರ ಅಭಿವೃದ್ಧಿ ಕೊನೆಯ ಪ್ರಾಂತ ಪರಿಮಿತವಂತ ಪ್ರಧಾನ ರೋಡ್ ತಪ್ಪ ಶಿವಾರು ಪ್ರಾಂತ ಪ್ರಜಾ ಮೌಳಿಕ ವಸತು ಖಾನಿ రోడ్లు డ్రైనేజీ బిల్లేజ్ లాంటి సమస్యల్ని ఏమాత్రం పట్టించుకునేటువంటి పరిస్థితి కనపడడం లేదు ఇదే కాకుండా ఉద్యోగంక ఆధునీకరణ పనులు గత కొద్ది దశాబ్దాలుగా అవి ఆగిపోయి పనులు ముందుకు సాగటం లేదు దీని కారణంగా ప్రజానికం అనేక రకాల ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నాం విలీనమైనటువంటి పంచాయతీలో ఉన్నటువంటి ప్రజలు వాళ్ళు పనులు వెళ్ళడానికే పరిమితమయ్యారు తప్ప ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆ ప్రాంతాల్లో నలుసుకోవడం లేదు ఇక్కడ తిలక నగర్ రామకృష్ణనగర్ ఇట్లాంటి మృత్యుజేకుండా లాంటి ప్రాంతాల్లో కూడా ప్రజలు వర్షం పడితే చాలా తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఇంకోసం సిద్ధ నగర మహాసభ చేసిన సూచన ఏంటంటే రానున్న కాలంలో కడప నగర సమగ్ర అభివృద్ధి కోసం దీర్ఘకాలిక ఉద్యమాలు వరుసగా చేపట్టాలని చెప్పి నిర్ణయించడం జరిగింది ఈ మహాసభలో విద్యుత్ ఛార్జీల భారాల మీద కూడా చర్చ జరిగింది రాష్ట్ర ప్రభుత్వం ట్రోప్ ఛార్జీల పేరుతో మళ్ళీ తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయల భారాన్ని వేయాలని చెప్పి నిర్ణయించింది ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పారు మేము రానున్న కాలంలో ప్రజానికం మీద విద్యుత్ భారాలు మోపే సమస్య లేదు కాబట్టి ప్రజలు ఏమీ బాగా భయపడాల్సినటువంటి అవసరం లేదని చెప్పి ఆయన ప్రజానికైతే విజ్ఞప్తి చేశారు తీరా అధికారంలోకి వచ్చిన ఆరు నెలల తర్వాత మళ్ళీ ట్రోక్ ఛార్జీలు పెట్టడం వందల కోట్ల రూపాయలు వేల కోట్ల రూపాయల భారాన్ని వేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు దీన్ని సిపిఎం పార్టీగా మేము సహించాం అందుకోసం ఈ భారాలు ఆపాలని లేకపోతే విద్యుత్ ఒప్పందాలు అదాని కంపెనీతో సెకీతో ఏవైతే ఒప్పందాలు చేస్తున్నారో వాటి రద్దు చేసి ప్రజానిక్యం మీద భారాలు పడకుండా చూడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంది అందుకోసం ఈ నెల మూడవ తేదీన కడప నగరంలోని అంబేద్కర్ సర్కిల్లో సిపిఎం పార్టీ నగర కమిటీ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పి మాస్ నిర్ణయించింది అనంతరం ఈ మహాసభలో నూతన కమిటీని కూడా ఎన్నుకోవడం జరిగింది నగర కార్యదర్శిగా రామ్మోహన్తో పాటు నగర కమిటీ సభ్యులుగా దస్తగిరిరెడ్డి శ్రీనివాసరెడ్డి వెంకటేశ్వరులు కామేశ్వరమ్మ వీరితో పాటు ఇంకొక నలుగురు ఐదు మందిని ఎన్నుకోవడం జరిగింది ఆ పద్ధతిలో రానున్న కాలంలో సిపిఎం పార్టీ ప్రజా ఉద్యమాలను నిర్మించడానికి ఒక సమస్యైనటువంటి కార్యాచరణ ఈ మహాసభలో రూపొందించాం నగర ప్రజానికే విజ్ఞప్తి చేస్తున్నాం సిపిఎం చేసేటువంటి కృషిలో ప్రజాయికం కొడ బహవసౌను కావాలి ఆకన్నా ప్రజా ఉజ్జమన్న నగర ప్రజాయికం బలపర్చాలని చెప్పి మేము ప్రజాయికానికి విజ్ఞప్తి చేస్తాము